వాషింగ్ మిషన్లో అనేక రకమైనటువంటి ఎర్రర్స్ వస్తుంటాయి. అయితే చాలా సంవత్సరాలైంది, 2-3 సంవత్సరాలు కూడా మనం చాలా సంవత్సరాలు అనుకుంటుంటాం. చాలా సంవత్సరాలు అయింది వాషింగ్ మిషన్ తీసుకుని ఏదో ప్రాబ్లం వచ్చేసింది అని ఆందోళన పడుతుంటాం. కానీ ఆలోచించండి, చిన్న చిన్న ఎర్రర్స్కి చిన్న చిన్న చిట్కాలు ఉంటాయి. వాటిని గమనించి చేసుకుంటే ఆ రకమైనటువంటి ప్రాబ్లమ్స్ రావు, మనకు ఎలాంటి టెన్షన్స్ ఉండవు. ఈ వీడియోలో మీకు ఒక చిన్న చిట్కా, వాషింగ్ మిషన్లో వస్తున్నటువంటి సాధారణ సమస్య, వాటిని ఈజీగా ఎలాగా నివారించవచ్చో గమనించండి. ఇదిగో ఈ రకమైనటువంటి ఎర్రర్ వస్తుంది. ముందుగా ఏం చేసాం, డోర్ ఓపెన్ చేసాం, బట్టలు అందులో వేసాం. మనకి ఎంత టైం కావాలో ఆ టైం సెలెక్ట్ చేసుకొని ఆన్ చేసాం. ఆన్ చేసిన తర్వాత మొత్తం టైము పూర్తవకుండానే 3 నిమిషాల ముందుగా ఇదిగో ఈ ఎర్రర్ వచ్చేసి ఆగిపోయి ఉంటుంది. అప్పుడు మళ్ళీ ఏం చేయాలని ఆలోచన కలుగుతూ ఉంటుంది. లాక్ ఓపెన్ చేస్తే ఓపెన్ అవ్వదు. టెక్నీషియన్ ఫోన్ చేస్తే కాయిన్ బాక్స్ వలన వస్తుందట అది. అందుకని ఏం చేశానంటే మళ్ళీ స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేస్తే రన్ అయింది. ఇందాక 3 నిమిషాలు ఉండగా ఆగిపోయింది. మళ్ళీ స్టార్ట్ చేస్తే రన్ అయింది. రన్ అయిన దాన్ని 3 నిమిషాలు వెయిట్ చేసి వాషింగ్ అయిపోయిన తర్వాత డోర్ ఓపెన్ చేసి బట్టలు తీసేసాం. బట్టలు తీసేసి ఆరేసాం. ఆరేసిన తర్వాత ఇక నెక్స్ట్ టైం ఆ ఎర్రర్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అనే ఆలోచనతో ఎంటీ డ్రమ్ ఉంచుకొని కింద కాయిన్ బాక్స్ సపరేట్గా ఛానల్ చూడండి, ఆ స్విచ్ ఓపెన్ చేసి క్యాప్ తీసేసి ఆ నాబు తిప్పేసి పక్కన పెడితే అందులో ఉన్నటువంటి డర్టీ వాటరు బయటకు వస్తుంది. దాంట్లో మురికి ఏమైనా ఉంటే అది కింద పడుతుంది. దాంట్లో అందులో డర్టీ పార్టికల్స్ ఉంటాయి. అప్పుడప్పుడు క్లీన్ చేసుకోవడం మంచిది. రెగ్యులర్గా టెక్నీషియనే రావాలని లేదు, ఎవరికి వాళ్ళు దాన్ని వాడుతున్న వాళ్ళు, ఇంటి వాళ్ళు దాన్ని ఓపెన్ చేసి అందులో నీళ్ళు ఉంటాయి. నీళ్ళు బయటకు వచ్చేటప్పుడు డర్టీ వస్తుంది. కొంత వాటర్ని మళ్ళీ డ్రమ్ములో మనం పోస్తే ఇంకా మిగిలిన డర్టీ పార్టికల్స్ ఉంటాయి, అవి కూడా బయటకు వస్తాయి. అలా 2-3 సార్లు డ్రమ్ములో నీళ్ళు పోయాలి. అందులో అడుగున మిగిలినటువంటి మురికి ముక్కలు అవి ఆ డ్రైనేజ్ గుండా బయటకు వస్తాయి. కొంచెం నీళ్ళు ఎక్కువ పోసినా పర్వాలేదు, మొత్తం క్లీనింగ్ అవుతుంది. ఇప్పుడు చక్కగా అవి బయటకు వచ్చేస్తాయి.
నీళ్ళు అందులో ఉంచిపోయినాయా ఏంటి?
కాదు కాదు,
ఆ? మీరు పోసారా?
ఈ చెత్త అంతా ఉందండి, ఈ చెత్త అంతా ఉందండి.
ఆ? అందుకే నేను ఆ నీళ్ళు మీరు పోసారా అంటున్నాను.
అవునవును,
ఉహుం. ఎంత శ్రద్ధ వచ్చేసిందంటే అంత నీళ్ళు పోసారు.
ఆ డర్టీ పార్టికల్స్ తీసి పారేయండి. మళ్ళీ నాబుని సేమ్ ప్లేస్లో పెట్టి టైట్ చేయాలి. ఆ ఫ్రంట్ సైడ్ కవర్ని రీఫిక్స్ చేసేయాలి. అయిపోయింది. ఈ విధంగా క్లీన్ చేసుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు. మేము చేసాము. ఈసారి అలాంటి ఎర్రర్స్ రాదు. మరి వాషింగ్ మిషన్లో బాటమ్ సైడ్ ఉన్నటువంటి ఈ కాయిన్ బాక్స్లో ఉన్నటువంటి చెత్తని అప్పుడప్పుడు తొలగించుకొని క్లీన్ చేసుకుంటే ఏ ఎర్రర్స్ రాదు. సాఫీగా వాషింగ్ మిషన్ రన్ అవుతుంది. గుర్తుంచుకోండి. మీ మిత్రులకి, బంధువులకి షేర్ చేయండి. ఈ సూచన ఉపయోగపడుతుంది. ధన్యవాదాలు.